ప్రభు నామానికి నా స్తోత్రాలండి. మరి బ్ర బ్రదర్ జాషువా గారికి మరి సిస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలండి. నేను చెప్పుకునే చిన్న సాక్ష్యం ఏమిటంటే, మరి నేను మరి తెల్లవారుజామున మరి అయ్యగారు చెప్పినట్టుగా మూడు మూడు గంటలకే లేచి నేను కనిపెట్టుకుని ఉంటున్నానండి. మరి ఎప్పుడు అయ్యగారి ప్రార్థన వస్తాను చూస్తానండి. మరి నేను ఇదివరకు ఐదు గంటలకు లేచి ప్రార్థన చేసుకునేదాన్ని, ఒక్కొక్కసారి ఆరు గంటలకు లేచి ప్రార్థన చేసుకునేదాన్ని, ఒక్కొక్కసారి నా యొక్క బలహీనతలను బట్టి ఏడు గంటలకు లేచి ప్రార్థన చేసుకునేదాన్ని అండి. కానీ అయ్యగారు ఏం చెప్పారంటే, మూడు గంటల ప్రార్థనలో అద్భుతమైన విడుదల ఉందని నేను మరి అయ్యగారి మాటల్లో విన్నాను. గొప్ప గొప్ప సాక్ష్యాలు కూడా నేను చూశాను. ప్రభు ఇందు ఈ సహోదర జీవితంలో అందరి జీవితంలో చేసిన అద్భుతం నా ప్రభు నా జీవితంలో కూడా జరిగిస్తాడని విశ్వాసంతో నేను నా శరీరం బలహీనమైనప్పటికీ నేను ఎంతగానో దేవుని యందు బలపరచబడి మరి తెల్లవారుజామున లేచి మరి ఆయనలో ఆయన్ని నామాన్ని స్తుతిస్తూ ఆయన కీర్తనలు పాడుతూ మరి అయ్యగారు చేసిన ప్రార్థనలు ఏకీభవించేదాన్ని. అలాగే మరి అయ్యగారు thank you Jesus, thank you Jesus, జరగని వాటిని జరిగినట్టుగా నా ఏ ఏసైని thank you ప్రభు అని చెప్పి ప్రార్థన చేయమన్నారు. అలాగే నా ప్రార్థనా విధానాన్ని నేను మార్చుకున్నాను. అట్టి విధముగానే మరి నేను thank you ప్రభు అన్ని సమకూర్చినందుకు thank you ప్రభు, అన్ని చేసినందుకు thank you ప్రభు, నాకు ఉద్యోగంలో ఇంకా ఉన్నతమైన స్థితి ఇచ్చినందుకు ప్రభు thank you ప్రభు అని, అలాగా అప్పులన్నీ తీర్చేసినందుకు thank you ప్రభు అని అన్ని విషయాల్లోనూ thank you thank you thank చెప్పుకుంటూ నేను ముందుకు సాగిపోతున్నాను. అలాగే దేవుడు మరి అద్భుత రీతిలో మరి నేను అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. మరి దేవుడు మరి మా జీతము చాలా తక్కువ అని నేను ఎంతగానో దేవుని దగ్గర మొరపెట్టుకునేదాన్ని. ప్రభు అధికారుల హృదయాన్ని మార్చండి నాయన, మరి మా జీతాన్ని పెంచండి ప్రభు. మాలో ఎంతో మంది తండ్రి ప్రభు పేదవారు ఉన్నాం యేసయ్యా, మమ్మల్ని మనం బలపరచండి మన తండ్రి ప్రభా. ఇదిగో నన్ను ప్రభు ఉద్యోగంలో మాకు అందరికీ నన్ను ప్రభు దీవెనకరముగా మమ్మల్ని మార్చండి ప్రభు. ప్రభుత్వంతో మీరు మాట్లాడిన తండ్రిని ప్రతి ఉదయ కాలంలోనే ప్రార్థనలో నేను మరి ఏకీభవించి ప్రభును జరిగించేసా ప్రభు, మా జీతాలు పెంచేసావు తండ్రి, మాకు ఉన్నతమైన స్థితిని ఇచ్చేసావు ప్రభు అని ప్రార్థిస్తుండగా మరి దేవుడు అంతగానో అద్భుత రీతిలో మరి మరి అయ్యా ఇగో ప్రభుత్వంలో ఉండి ప్రభు మాకు గ్రాట్యుటీ ఇచ్చారు ప్రభు, గ్రాట్యుటీ ఇచ్చాడు ప్రభు యేసయ్యా. ఆయన నామం మహిమపరచబడును గాక. మరి గ్రాట్యుటీ అంటే మరి మాకు మరి రానున్న రోజుల్లో మరి మంచే జరిగిద్ది, మరి కనీస వేతనాలు మరి పెంచుతారనేసి అని అంటున్నారు. మరి దేవుడు మరి గొప్ప కార్యాన్ని మా జీవితంలో జరిగించాడు. మరి గ్రాట్యుటీ ఇవ్వటం అంటే మరి ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించినట్టే. మరి దేవుడు చేసిన ఈ అద్భుత కార్యానికి మరి ఆయనకి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము. మా దేవుడు ఎంతో మేలు చేశాడు మా విషయంలో. మరి ఆయనకి thank you giving thanks ఇవ్వటం వలన, మేము చెప్పటం వలన మా దేవుడు మా జీవితాన్ని మార్చేశాడు. అలాగే మాకు ట్రైనింగ్స్ జరుగుతున్నాయి, మరి స్కూల్లో కలుపుతామనేసి అని అంటున్నారు. మరి మరి ఇటువంటి గొప్ప కృప, ఇటువంటి గొప్ప భాగ్యము మరి స్కూల్ టీచర్స్ లాగానే మమ్మల్ని కూడా ట్రీట్ చేసి మాకు ట్రైనింగ్లు ఇచ్చి మరి మరి మమ్మల్ని మరి స్కూల్ టీచర్స్లా చేస్తామనేసి అని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ ఆలోచన ప్రభుత్వం అంది కాదు, నజరేయుడైన యేసుది, నా ప్రభువుది. ఆయన్ని నా ఆయన్ని నేను అడిగాను, ఆయన బిడ్డగా నేను అడిగాను, నా ప్రభు నాకు జరిగించేశాడు, నా ప్రభు చేసేసాడు, నా ప్రభు చేసేసాడని నేను ఆయన్ని స్మరించాను. అట్టి విధముగానే నా ప్రభువు మా జీవితంలో జరిగించాడు. అందుని బట్టి ఆయన నామమే మహింపరచబడును గాక, ఆయన నామమే ఘనపరచబడును గాక. మరి ఇంత అద్భుతం చేశారు. మరి జాషువా బ్రదరు మరి మరి మమ్మల్ని మళ్ళీ ఎంతగానో బలపరిచి మరి ఆయనలోకి మరి ఏసయ్యలోకి మమ్మల్ని నడిపిస్తూ మమ్మల్ని ఉదయకాల సమయంలో ఎంత బలపరుస్తూ ప్రార్థనలో బలపరుస్తూ మరి ప్రార్థన ఎలా చేయాలో ఎలా అడగాలో దేవుణ్ణి మాకు ప్రతీదీ చెబుతూ మరి మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్న భార్య భర్తలిద్దరికీ వారికి ఇచ్చినటువంటి చిన్న బిడ్డలిద్దరికీ మరి ఎంతో మరి దీవెన మరి కలగాలని మేము మనస్ఫూర్తిగా మేమంతా కూడా కోరుకుంటున్నాం. మరి ఆ బిడ్డలకి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారి యొక్క పరిచర్య ఇంకాను ఎన్లార్జ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఆయన పరిచర్య ఇంకా దీవించబడాలని మేము కోరుకుంటున్నాం. అనేక మంది ఇంకను మరి ఉదయకాలమే లేచి మరి ఏకీభవిస్తూ ఏసయ్యకు thanks చెప్పుకుంటూ మరి ఏసయ్యను ఆరాధిస్తూ ఏసయ్యను ఘనపరుస్తూ మరి ఇంకాను నన్ను ప్రభ అనేక మంది మరి నన్ను ప్రభ లైవ్లో మరి అయ్యో వందలుగా నన్ను వేలగా ఉన్న సంఖ్యలు లక్షలుగా మరి దేవుడు మార్చాలని మార్చేశాడు, మార్చాలని కాదు మార్చేశాడు అని మేము కోరుకుంటున్నాం. మరి మరి యొక్క గొప్ప యొక్క గొప్ప మరి యొక్క గొప్ప యొక్క సాక్ష్యాన్ని దేవుడు మరి నేను కలగటానికి సహాయం చేసినందుకు ఆయన నామానికి ఏమిచ్చిన రుణం తీర్చుకోలేను నేను. నా దేవుడు ఎంతో గొప్ప దేవుడు. అలాగే నా కుటుంబ విషయంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. ఏ సమస్య వచ్చినా తెల్లవారుజాము ప్రార్థనలో ప్రభువా ఈ సమస్యను తీసేసావు తండ్రి, నాకు అద్భుతం చేసేసావు ప్రభువా, నాకు ధనాన్ని సమకూర్చేసావు ప్రభువా నేను ప్రార్థిస్తుండగా మరి మని వెంటనే మరి దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాడు. మరి ఆయనకి ఏమిచ్చిన రుణం తీర్చుకోలేను. ఇంకా ఇలాగ నేనే కాదు నా కుటుంబం అంతా కూడా తెల్లవారుజామున ప్రార్థనలో పాల్గొనాలని నేను ఆశపడుతున్నాను. నా తల్లి తండ్రి అల్లుడికి ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ కలగాలని దేవుణ్ణి అడుగుతున్నా. అది కూడా ఆ కార్యం కూడా నా దేవుడు జరిగించేశాడు. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. మరి చిన్ని సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.